నమస్కారం. మన కొత్త క్రిమినల్ చట్టాల్లో ఒక సెక్షన్ ఉంది. అది ఎంత శక్తివంతమైనదంటే అందులోని ఒక్క పదం అర్థం మారినా మొత్తం కేసు తలకిందులవుతుంది. అదేనండి భారతీయ న్యాయ సంహిత అంటే BNS లోని సెక్షన్ 2. పాత IPC స్థానంలో వచ్చిన ఈ కొత్త చట్టాల్లోని ఆ కీలకమైన సెక్షన్ వెనకున్న రహస్యాలేంటో ఇప్పుడు చూద్దాం. చూశారా, ఈ ఒక్క మాటతోనే మన విశ్లేషణ మొదలవుతోంది. సెక్షన్ 2 అంటే కేవలం చట్టంలో ఒక భాగం కాదు, అది న్యాయానికి అక్షరమాల లాంటిది. ఆ పునాది సరిగ్గా ఉంటేనే న్యాయమనే భవనం బలంగా నిలబడుతుంది.
అసలు ఈ సెక్షన్ 2 అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన క్రిమినల్ చట్టం మొత్తానికి ఒకే ఒక్క మాస్టర్ డిక్షనరీ అనమాట.
అంటే ఆలోచించండి, ఇంతకు ముందు అన్నీ చిందరవందరగా వేర్వేరు సెక్షన్లలో ఉండేవి. ఇప్పుడు వాటన్నింటినీ ఒకే చోట చేర్చారు. ఒక రకంగా చెప్పాలంటే చట్టాన్ని అర్థం చేసుకోవడానికి మనకొక మాస్టర్ కీ దొరికినట్టు.
ఈ కొత్త డిక్షనరీ చాలా స్మార్ట్. అన్ని పదాలు అక్షరక్రమంలో అంటే ఆల్ఫబెటికల్ ఆర్డర్లో పెట్టారు. వెతుక్కోవాల్సిన పనేలేదు. అంతేకాదు, పిల్లలు అంటే ఎవరు, చర్య అంటే ఏంటి లాంటి చాలా ముఖ్యమైన పదాలకు మొదటిసారిగా స్పష్టమైన అర్థాన్నిచ్చారు. దీనివల్ల గందరగోళానికి తావేలేదు.
సురేష్ మాటల్లోని పదును గమనించారా? కోర్టులో జరిగే వాదనలలో 70% కేవలం ఈ పదాల అర్థం మీదే నడుస్తాయట. అంటే సెక్షన్ 2 ఏం చెప్తే అదే ఫైనల్, అదే అంతిమ సత్యమన్నమాట.
సరే, మాటలు కట్టిపెట్టి అసలు విషయంలోకి వెళ్దాం. కొన్ని ముఖ్యమైన పదాల్ని పట్టుకొని వాటి లోతుల్లోకి తొంగి చూద్దాం. వాటికున్న అసలు శక్తి ఏంటో తెలుసుకుందాం.
మొదటిది చర్య అంటే యాక్ట్. దీని అర్థమేంటి? సింపుల్గా చెప్పాలంటే ఒకే ఒక్క పని కాదు, ఆ పని చేయడానికి దారితీసిన పనులన్నింటినీ కలిపి ఒకే యాక్ట్ అంటారు. ఇప్పుడు ఈ పల్లెటూరి ఉదాహరణ చూడండి, ఎంత సింపుల్గా అర్థమైపోతుందో. చట్టంలోని ఒక సంక్లిష్టమైన పదం వెనుకున్న అసలు భావం ఇట్టే తెలిసిపోతుంది కదా.
ఇది చాలా చాలా ముఖ్యమైన మార్పు. మన BNSలో వచ్చిన ఒక విప్లవాత్మకమైన మార్పు అని కూడా చెప్పొచ్చు. మన దేశ చట్టాల్లో మొదటిసారిగా 18 ఏళ్ల లోపు వారందర్నీ స్పష్టంగా పిల్లలు అని నిర్వచించారు.
దీని ప్రభావమేంటో ఈ మాటలు స్పష్టంగా చెప్తున్నాయి. ఒకవేళ బాధితులు పిల్లలైతే చట్టం వాళ్లకు మరింత రక్షణ కల్పిస్తుంది. నేరం చేసిన వాళ్లకు శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. ఇక నకిలీ అనే పదం సంగతి చూద్దాం. దీనికి చట్టం 2 కండిషన్లు పెట్టింది. ఒకటి, అది చూడటానికి అచ్చం అసలు దానిలాగే ఉందా? రెండోది, ఇంకా ముఖ్యమైంది, మోసం చేయాలనే ఉద్దేశముందా? ఈ రెండూ ఉంటేనే అది నకిలీ కిందకి వస్తుంది.
ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఒక వస్తువు అచ్చం అసలు దానిలాగే ఉండి ఎవరినైనా మోసం చేసేలా ఉంటే కోర్టు ఏమనుకుంటుందంటే అది ఖచ్చితంగా మోసం చేయడానికే తయారు చేశారని భావిస్తుంది. ఇక ఆ తర్వాత లేదు లేదు, నా ఉద్దేశం అది కాదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మొత్తం ఆ నిందితుడి మీదే పడుతుంది. చూశారా ఎంత పెద్ద మార్పో! సరే, ఈ పదాల అర్థాలు చూశాం. కాని ఒక్క పదం మారితే ఏమొస్తుంది? నిజంగా అంత ప్రభావం ఉంటుందా?
మనందరి మదిలో మెదిలే ప్రశ్నేనే ఇక్కడ రామయ్య అడుగుతున్నాడు. ఈ ప్రశ్నకు సమాధానం చాలా శక్తివంతంగా ఉండబోతోంది. చూద్దాం.
చూసారా ఎంత తేడా వస్తోందో? ఉదాహరణకి యాక్ట్ అనే పదం అర్థం మారింది కదా, దానివల్ల సెల్ఫ్ డిఫెన్స్ వాదన మొత్తం మారిపోతుంది. అలాగే పిల్లలు అనే కొత్త నిర్వచనం వల్ల వాళ్లపై జరిగే నేరాలకు శిక్షలు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే కేసు మొదలవ్వకముందే ఈ పదాలే నేరమేంటో డిసైడ్ చేసేస్తాయి.
ఇంతకీ పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి తేడా ఏంటి? ఏది బెటర్? ఓసారి పక్కపక్కన పెట్టి తేడాలు చూసేద్దాం.
మనం ఇందాక మాట్లాడుకున్న పదాలనే తీసుకుందాం. చర్య అనే పదాన్ని చూడండి. పాత చట్టంలో అంత క్లారిటీ లేదు. ఇప్పుడు దాన్ని యాక్ట్ మరియు ఒమిషన్ అని విడదీశారు. అలాగే పిల్లలు, పాత చట్టంలో అసలు సరైన నిర్వచనమే లేదు. కాని ఇప్పుడు 18 ఏళ్ల లోపు అని క్లియర్గా చెప్పారు. ఇలా ప్రతి దాంట్లో స్పష్టతను తీసుకొచ్చారు.
ఇది కేవలం సౌలభ్యం కోసం చేసిన మార్పు కాదు, ఇది మన రాజ్యాంగానికి సంబంధించిన విషయం. చట్టాలు గందరగోళంగా ఉంటే అది మన ప్రాథమిక హక్కులైన ఆర్టికల్ 14, 21లను ఉల్లంఘించినట్టే. అంటే న్యాయం అందరికీ సమానంగా అందదు.
అంటే ఈ నిర్వచనాలు కాగితం మీదున్న పదాలు కాదనమాట. ఇవి కోర్టులో లాయర్లు వాడే పదునైన ఆయుధాలు. ప్రాసిక్యూషన్, డిఫెన్స్ ఇద్దరూ వీటినే వాడతారు. పోలీసులు సిరీస్ ఆఫ్ యాక్ట్స్ అనే లాజిక్తో కేసుని బలంగా కడతారు. అదే డిఫెన్స్ లాయర్ పిల్లలు అనే నిర్వచనాన్ని పట్టుకుని వేరే వాదన చేస్తారు.
ఇంత చర్చ తర్వాత మనం తేల్చుకోవాల్సిన ఆ చివరి మాటేంటి? అసలు సారాంశమేమిటి? దానికోసం మళ్ళీ మనం సురేష్ రామయ్య దగ్గరికే వెళ్దాం.
సురేష్ చెప్పిన ఈ మాటలు మనస్సులో నాటుకుపోవాలి. ఒక పదం అర్థం తప్పుగా పట్టుకుంటే చట్టం తిరగబడుతుంది. ఎంత నిజం! అందుకే సెక్షన్ 2 అనేది కేవలం ఒక సెక్షన్ కాదు, అది పదాల రాజ్యాంగం.
ఈ చివరి లోతైన వాక్యంతో ఈ విశ్లేషణను ముగిద్దాం. న్యాయమంటే ఏంటో అర్థం కావాలంటే ముందు ఆ న్యాయాన్ని నిర్మించే పదాల అర్థం తెలియాలి. అప్పుడే అసలైన న్యాయమంటే ఏంటో మనకు బోధపడుతుంది.